Welcome to my channel Rajitha Kitchen Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి అరటికాయ కూర. అరటికాయతో బజ్జీలు వేస్తూ ఉంటాము అండ్ ఫ్రైని కూడా తయారు చేస్తూ ఉంటాం కదా. కర్రీగా తయారు చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోనికి, చపాతీలోకి, పూరీలోకి కూడా కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీని తయారు చేసుకుందాము. తయారు చేసుకోవడానికి రెండు అరటికాయల్ని తీసుకొని ఈ విధంగా పీల్ తీసి మీడియం సైజులో కట్ చేసి నీళ్ళల్లో వేయాలి. నీళ్ళల్లో వేయడం వల్ల పీసెస్ అనేవి నల్లబడకుండా ఉంటాయి. అరటికాయలో ఉండే పొటాషియం మెటబాలిక్ యాక్టివిటీస్ని రెగ్యులేట్ చేస్తుంది. కూరగాయల్లో లభిస్తుంది కానీ ఇంతగా ఉండదు. అప్పుడప్పుడు డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల పండ్ల రూపంలో కానీ ఇలా కాయల రూపంలో కానీ డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల పొటాషియం అనేది అధికంగా అందుతుంది. ఇక్కడ రెండు అరటికాయలను తీసుకున్నాను కాబట్టి టూ ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఈ విధంగా ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కర్రీగా తయారు చేసుకుందాము. కర్రీగా తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఐదు నుంచి ఆరు చెంచాల వరకు నూనెని వేయాలి. అయితే ఇక్కడ అరటికాయలకి నూనె ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను ఎక్కువగా వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత ముందుగా కట్ చేసిన ఆనియన్స్ని వేసి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం కరివేపాకుని, పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి పూర్తిగా వేగిన తర్వాత ముందుగా ఉడికించిన అరటికాయ ముక్కల్ని కూడా వేసి రెండు చెంచాల వరకు కారంని, ఒక చెంచా వరకు ఉప్పుని, ఒక చెంచా వరకు ధనియాల పౌడర్ని వేసి పూర్తిగా కలిసేటట్టు కలిపి ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. పూర్తిగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన అరటికాయ కూర రెడీ. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.